1526లో జరిగిన మొదటి పానిపట్టు యుద్ధం అనంతరం మన దేశంలో మొఘల్ సుల్తాన్ల పాలన ప్రారంభమైంది. ఆ యుద్ధంలో బాబర్ ఇబ్రహీం లోడీని ఓడించడం ద్వారా మొఘల్ పాలనకు పునాది పడింది. 1527లో కన్వా యుద్ధంలో మేవర్ రాజు రాణా సంగ్రామ్ సింగ్ని ఓడించడంతో మొఘల్ సామ్రాజ్య విస్తరణ మొదలైంది. అలా బాబర్లో మొదలైన మొఘలుల సామ్రాజ్యం 1528లో మధ్యప్రదేశ్ వరకు విస్తరించింది. కానీ 1529లో బాబర్ బెంగాల్ నవాబు నస్రషా చేతిలో ఘోరంగా ఓడిపోయాడు. ఇక 1530లో బాబర్ మరణించాడు. అలా మొదటి మొఘల్ చక్రవర్తి బాబర్ కేవలం 4 సంవత్సరాలు మాత్రమే సామ్రాజ్యాన్ని పాలించాడు. నిజానికి ఈ 4 సంవత్సరాల్లో బాబర్ పాలించింది ఏమీ లేదు. కేవలం రాజ్య విస్తరణ కోసం యుద్ధాలు చేయడానికే ఎక్కువ సమయం గడిపాడు. ఆ తర్వాత హుమాయూన్, అక్బర్, జహాంగీర్, షాజహాన్ ఇలా వీరంతా ఒకరి తర్వాత మరొకరు వరుసగా 1658 వరకు దేశాన్ని పాలించారు. ఇక 1658లో ఔరంగజేబు పాలనా కాలం మొదలైంది. దీనికన్నా ముందు ఔరంగజేబు గురించి మరికొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలి.
ఫుల్ వీడియోని ఆల్రెడీ మన Telugu Knowledge ఛానల్లో రిలీజ్ చేశాం, మీకు తప్పకుండా నచ్చుతుంది. సో అసలు